శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన చైత్ర పౌర్ణమి తర్వాత నుండి వృశ్చిక రాశి వారికి గోచరంలో మారుతున్నటువంటి గ్రహస్థితిగతుల కారణంగా వీరు ఐదు అతిపెద్ద సంఘటనలు అనేవి వీరి జీవితంలో ఎదుర్కోబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి గోచర ఫలితాలు అనేవి ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ సమయంలో వీరికి జరగబోతున్నటువంటి ఐదు సంఘటనలు ఏంటి, అదేవిధంగా వీరి జీవితంలో అభ్యున్నతిని సాధించడం కోసం చేసుకోవాల్సినటువంటి దేవతారాధనతో పాటు పాటించాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కలిగినటువంటి వాళ్ళు. వీళ్లకు తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరికి కార్యదీక్షత, కార్యదక్షతను మెండుగా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే వీళ్ళు పనులను పూర్తి చేస్తారు. ఈ రాశి వ్యక్తులు అపజయాలను చూసి కృంగిపోకుండా విజయాల కోసం ముందుకు సాగుతూనే ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసంతో, ధైర్య సాహసాలతో చేస్తున్నటువంటి పనులలో సక్సెస్ని సాధిస్తారు. ఈ రాశి వారికి వివాహానంతరం వీరికి జీవితం చాలా బాగుంటుంది. ఇక వీరి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రాధారణ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీళ్ళు అలంకార ప్రియులు. వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలో ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరు ఆదాయాన్ని పెంచుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మరికొన్ని ఆదాయ మార్గాల ద్వారా ఆదాయము పెరుగుతుంది. గతంలో డబ్బులు లేక చెయ్యాలి అనుకున్న పనులను చెయ్యలేక ఆ సమయంలో వీరు ఎంతో సతమతమయ్యారు. ఎన్నో అవకాశాలు చేతిదాకా వచ్చినవి కూడా పోగొట్టుకుని ఉంటారు. అయితే ఇప్పుడు మీకు సమయం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ సమయంలో మీరు చేయాలి అనుకున్న ప్రతి పని కూడా అతి తొందరగా చేసేస్తారు. అయితే మీకు ధన సంపాదన పెరిగినప్పటికీ కూడా మీకు ఖర్చులు అనేవి ఉంటాయి. అయితే మీరు ఆ ఖర్చులను అధిగమిస్తే సరిపోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇలా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు మీరైతే తప్పక తీసుకోవాలి.
ఇక ఉద్యోగ జీవితంలో ఉద్యోగస్తులకు ఈ సమయంలో కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి పెరగడం వలన మీరు కొంత మానసిక ఆందోళనకు గురి అవుతారు. కాకపోతే మీ సహ ఉద్యోగుల సహకారంతో కార్యాలయంలో ఉన్నటువంటి అనుకున్న సమయానికే మీరు చేయాలనుకున్న పనులను చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు అనుకూలత అనేది పొందుతారు. ఇక అలాగే నూతనంగా మీరైతే వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకునే వాళ్లకు అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని మీరు వ్యాపారాన్ని ప్రారంభించడం వలన ఆర్థిక లాభాలు మీకైతే చేకూరతాయి. ఈ సమయంలో వ్యాపారాలు పోటీతత్వాన్ని తట్టుకుని నిలబడితే గనుక మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఈ రాశికి చెందినటువంటి కళాకారులకు cinema, T V, web series, social media రంగాలలో పనులు చేసే వాళ్లకు ఈ సమయంలో పని ఒత్తిడి అధికమయ్యే అవకాశం ఉంది. కానీ మీరైతే దాని నుండి చక్కటి ఫలితాలనే పొందుతారు. ఆరోగ్యం విషయంలో చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. అనారోగ్య సమస్యలేమీ ఉండవు. అయితే మీరు ఈ సమయంలో సమయానికి నిద్రపోవడం, భోజనం చేయడం, మెడిటేషన్ చేయడం, వ్యాయామం చేయడం, యోగా లాంటివి చేయడం ప్రారంభించండి. మీ ఆరోగ్యానికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. వృశ్చిక రాశి వ్యక్తులు ఈ సమయంలో ఎదుర్కోబోయేటటువంటి సంఘటనల గురించి చూసినట్లయితే గనుక ఎంతో కాలంగా ఏ విషయం గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారో అది ఏ విషయమైనా సరే, విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, అలాగే కుటుంబానికి సంబంధించినటువంటి ఏ అంశం అయినా సరే ఈ సమయంలో మీరు ఎటువంటి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారో అది దక్కబోతోంది. ఇక మరొక సంఘటన ఏంటంటే గనుక ఈ రాశి వ్యక్తులకు ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా మంచి వివాహ సంబంధం కోసం ప్రయత్నం చేస్తూ ఉండే వాళ్లకు ఒక సంబంధం దొరకక ఎంతో నిరాశకు గురైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఈ సమయంలో ఒక మంచి పెళ్లి సంబంధం అనేది కుదరబోతోంది. మీరు ఎలాంటి జీవిత భాగస్వామి మీకు కావాలని కోరుకుంటున్నారు అటువంటి భాగస్వామికి సంబంధం అనేది ఇప్పుడు మీకైతే దొరకబోతూ ఉంది. అయితే వివాహానికి మరికొంత సమయం పట్టినప్పటికీ కూడా మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. అంటే మీరు కోరుకునే లక్షణాలు ఉన్న అంటే మీరు కోరుకునే లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. మీ వైవాహిక జీవితం కూడా ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉండబోతోంది. ఇక మరొక సంఘటన ఏంటంటే గనుక మీ యొక్క స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, బంధువులతో కానీ ఎటువంటి చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా అవన్నీ ఈ సమయంలో పూర్తిగా తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఎన్నో రోజులుగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దిశకు నడుస్తాయి. తిరిగి మీ మధ్య మళ్ళీ స్నేహబంధం అనేది ఏర్పడుతుంది.
గతంలో మీరు వారితో తిరిగి బంధాన్ని ఏర్పరచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. అవి కుదరక మీరు మానసికంగా చాలా కృంగిపోయారు. అయితే ఈ సమయంలో మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషపడే అవకాశాలు మీకు ఇప్పుడు ఉండబోతున్నాయి. ఇక మరొక సంఘటన ఏంటంటే గనుక ఎవరైతే భార్యాభర్తలు విడిపోదామని అనుకుంటున్నారో వారు తిరిగి ఇప్పుడు మళ్ళీ కలిసి వాళ్ళ జీవితాన్ని తిరిగి కొనసాగించేందుకు ప్రయత్నాలు అనేవి సాగిస్తారు. అంతేకాదు, ఈ సమయంలో మీ వివాహ బంధం మరింతలా బలపడబోతూ ఉంది. ఇదివరకు మీ మధ్య జరిగిన గొడవలు, మనస్పర్ధాలన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఎంతో కాలంగా విభేదాలతో విడిపోయి ఉన్న భార్యాభర్తలు కూడా తిరిగి మళ్ళీ మీ సంబంధాన్ని కొనసాగిస్తారు. మీ మధ్య మళ్ళీ ప్రేమ చిగురించే అవకాశము కనిపిస్తుంది. ఒకరి అభిప్రాయాన్ని మరొకరు గౌరవిస్తారు. దీని వలన మీ కుటుంబ సంబంధాలు కూడా బలపడే అవకాశం కనిపిస్తోంది. ఈ విధంగా వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ పౌర్ణమి తర్వాత ఈ సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీ జీవితంలో ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం ప్రతి సోమవారం పరమేశ్వరుడికి అభిషేకం చేయించండి. ఇలా చేయడానికి వీలు లేని వారు మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు శివాలయానికి వెళ్ళి వీలైనంత వరకు శివాలయంలో కూర్చుని ఓం నమః శివాయ అనే నామాన్ని మనస్సులో స్మరించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం కూడా కనకధార స్తోత్రం చదువుకోవడం వలన ఆర్థికంగా బలపడతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.